నమస్తే, NEWS9 టీవీకి స్వాగతం. ధర్మవరం అన్ని శాఖల సహకారంతో ధర్మవరం నియోజకవర్గాన్ని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి నా వంతు కృషి చేస్తానని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. శుక్రవారం ధర్మవరం క్యాంప్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ధర్మవరం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి చేపట్టవలసిన కార్యాచరణ ప్రణాళికలపై సంబంధిత జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులతో మంత్రివర్యులు సమీక్ష సమావేశం నిర్వహించారు. DRDPD Sarsaiah, DWMA PD Vijayendra Prasad, ward Vijayendra Prasad, Sivareddy, RWS Mallikarjunappa, R&BS Sanjeevaiah, national highway అధికారులు, నియోజకవర్గంలోని అన్ని మండలాల ఎంపీడీఓలు, ఈఓపీ ఆర్డీలు తదితరులు పాల్గొన్నారు. మంత్రివర్యులు మాట్లాడుతూ సంబంధిత శాఖల అధికారులు సమీక్షకు హాజరయ్యారు. శాఖల వారీగా నియోజకవర్గంలో ఉన్న స్థితిగతులను మంత్రివర్యులు విద్యా, వైద్యం, నాడు నేడు, అమృత్ శాఖ, విద్యుత్ శాఖ, ఇరిగేషన్ శాఖ, త్రాగునీటి సమస్యపై పంచాయతీరాజ్ శాఖ అధికారులు వివరించారు. సందర్భంగా వైద్య శాఖ, ఆరోగ్య మంత్రి శాఖ వర్యులు మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలున్నాయో వాటిని గుర్తించడానికి సమీక్ష సమావేశం నిర్వహించడం అందునే సంబంధిత అధికారులు ప్రణాళిక రూపంలో నివేదికలు నాకు అందజేయాలని ఆదేశించారు.